మరి ఈ పత్రికా ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్గా మొట్టమొదటిసారిగా ఒంగోలు పట్టణానికి మా డీసీసీ కార్యాలయానికి విచ్చేసినటువంటి గౌతు సత్యేంద్రబాబు గారికి నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. మరి మీ అధ్యక్షతన మీ ఇన్ఛార్జ్షిప్ కింద జిల్లా కాంగ్రెస్ పార్టీ బాగా బలపడాలని, మరి జిల్లా నాయకత్వాన్ని మీరు ముందుండి నడిపిస్తారని చెప్పి మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాము. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తీసుకొని రావడానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు అంచెలంచెలుగా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా పార్టీని బలపరిచేందుకు నూతన కార్యవర్గ కమిటీని వేయడం జరిగింది. మరి ఈ కమిటీలో కూడా ఎంతోమంది ఉత్సాహవంతులు, సీనియర్లు, జూనియర్లు, యంగ్స్టర్స్ అందరికీ అవకాశాలు కల్పించడం జరిగింది. మరి వారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తిరిగి పూర్వ వైభవం సాధిస్తుందని చెప్పి మేము పూర్తిగా నమ్మకంతో ఉన్నాము. మా డిసిసి అధ్యక్షులు షేక్ సైదా గారి నాయకత్వంలో కూడా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలపడుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, అలాగే ఒంగోలు పాల డైరీ కానీ, గుండ్లకమ్మ డ్యామ్ కానీ, ఇట్లా అనేకమైనటువంటి ప్రధాన సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఈ సమస్యల మీద ఎటువంటి చర్యలు చేసిన దాఖలాలు లేవు. ఎలక్షన్లప్పుడు హామీలు ఇవ్వడం, ఈ సమస్యలన్నింటినీ వారి రాజకీయ అవసరాలకు వాడుకోవడం తప్ప వాటి మీద కొంచెం కూడా వర్క్ చేయడానికి చేసినట్టు దాఖలాలు కానీ, లేకపోతే ఆ సమస్యలు తీర్చే విధంగా ఎటువంటి అడుగులు వేయకపోవడం చాలా బాధాకరం. మరి మా ఇన్ఛార్జ్ సత్యేంద్రబాబు గారి అధ్యక్షతన, అట్లాగే డిసిసి గారి అధ్యక్షతన ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలా రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తాము. ఈ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పూర్తిగా శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తామని చెప్పి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. మరి ఈ పత్రికా ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్గా మొట్టమొదటిసారిగా ఒంగోలు పట్టణానికి మా డీసీసీ కార్యాలయానికి విచ్చేసినటువంటి గౌతు సత్యేంద్రబాబు గారికి నేను స్వాగతం పలుకుతా ఉన్నాను. మరి మీ అధ్యక్షతన మీ ఇన్ఛార్జ్షిప్ కింద జిల్లా కాంగ్రెస్ పార్టీ బాగా బలపడాలని, మరి జిల్లా నాయకత్వాన్ని మీరు ముందుండి నడిపిస్తారని చెప్పి మేము పూర్తిగా నమ్ముతా ఉన్నాము. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పూర్వ వైభవం తీసుకొని రావడానికి మా రాష్ట్ర అధ్యక్షురాలు, పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు అంచెలంచెలుగా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా పార్టీని బలపరిచేందుకు నూతన కార్యవర్గ కమిటీని వేయడం జరిగింది. మరి ఈ కమిటీలో కూడా ఎంతోమంది ఉత్సాహవంతులు, సీనియర్లు, జూనియర్లు, యంగ్స్టర్స్ అందరికీ అవకాశాలు కల్పించడం జరిగింది. మరి వారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తిరిగి పూర్వ వైభవం సాధిస్తుందని చెప్పి మేము పూర్తిగా నమ్మకంతో ఉన్నాము. మా డిసిసి అధ్యక్షులు షేక్ సైదా గారి నాయకత్వంలో కూడా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలపడుతుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే రాష్ట్రంలో అత్యంత వెనకబడిన జిల్లా ప్రకాశం జిల్లా. ఈ జిల్లాలో చాలా ప్రధానమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టు కానీ, దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, అలాగే ఒంగోలు పాల డైరీ కానీ, గుండ్లకమ్మ డ్యామ్ కానీ, ఇట్లా అనేకమైనటువంటి ప్రధాన సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఈ సమస్యల మీద ఎటువంటి చర్యలు చేసిన దాఖలాలు లేవు. ఎలక్షన్లప్పుడు హామీలు ఇవ్వడం, ఈ సమస్యలన్నింటినీ వారి రాజకీయ అవసరాలకు వాడుకోవడం తప్ప వాటి మీద కొంచెం కూడా వర్క్ చేయడానికి చేసినట్టు దాఖలాలు కానీ, లేకపోతే ఆ సమస్యలు తీర్చే విధంగా ఎటువంటి అడుగులు వేయకపోవడం చాలా బాధాకరం. మరి మా ఇన్ఛార్జ్ సత్యేంద్రబాబు గారి అధ్యక్షతన, అట్లాగే డిసిసి గారి అధ్యక్షతన ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలా రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తాము. ఈ సమస్యలన్నీ పరిష్కరించే విధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున మేము పూర్తిగా శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తామని చెప్పి మీడియా మిత్రుల ద్వారా.